వీడియో చూసే ముందు మీకు ఒక చిన్న మాట అండి. మొన్న రక్షాబంధన్ రోజు మా అక్క వాళ్ళ ఇంట్లో చిన్న స్వీట్ తయారు చేయడం జరిగిందండి. ఆ రోజు ఆ కిచెన్ చూసి కామెంట్ చేశారండి, ఏంటి కిచెన్ ఇంత ఘోరంగా ఉంది ఇలా అలా అని. అయితే నేను వీడియోలో కూడా చెప్పడం జరిగిందండి. అక్క అయితే జాబ్ చేస్తుంది, తనకి అంత ఖాళీ ఉండదు. ఇంకా వాళ్ళ ఆయన ఫోటోగ్రాఫర్ అండి. ఆయన కూడా ఇంట్లో సరిగా ఉండరు. ఎక్కువ పెద్ద పిల్లే అదంతా క్లీన్ చేస్తూ ఉంటుందండి. అయితే తనకు కూడా ఏదో వర్క్ ఎక్కువై ఉంటుంది. అది కూడా చెప్పాను ఆ వీడియోలో అనమాట. మీరు సరిగ్గా చూసి ఉండరు. వాళ్ళకి ఖాళీ ఉంటే కిచెన్ నీట్గా సర్దే ఉంటుంది. వాళ్ళకి ఖాళీ లేకపోవడం వల్ల ఇలా ఉందేమో, మీరు కూడా కిచెన్ శుభ్రం చేయండి తర్వాత అయినా అని కూడా పిల్లకి ఆ వీడియోలో చెప్పడం జరిగిందండి. మేబీ ఆ క్లిప్ సరిగ్గా చూసి ఉండకపోవచ్చు, అలా కామెంట్ పెట్టారండి. తప్పని అనట్లేదు, కాకపోతే మీకు చెప్పాలి కదా, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా, అందుకోసమని చెప్తున్నాను అనమాట. వాళ్ళకి ఖాళీ లేక గదంతా క్లీన్ చేయలేకపోయారు. అది కూడా అప్పటికప్పటికి వీడియో అలా చేయడం జరిగిందనమాట. ఇంకా క్లీన్ చేసేటంత ఖాళీ కూడా లేదనమాట. సరేనండి. కిచెన్ని రీమోడలింగ్ చేసిన తర్వాత, వంటగదిని కొత్తగా నీట్గా నా చేతులతోనే చేసిన తర్వాత ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ చూపిస్తాను ఈ వీడియోలో. కొంతమంది చూసే ఉంటారు దీనికి ముందు వీడియోలో అనమాట. హోమ్ టూర్ అని పెట్టాను. మొత్తం కిచెను, మళ్ళీ లోపల గది మొత్తం హోమ్ టూర్ చేస్తాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటారని దీని ముందు వీడియోలో ఉంటుందన్నమాట. అయినప్పటికీ మళ్ళీ ఇంకా కొంతమంది, అందరూ చూడాలని లేదు కదండి, కొంతమంది చూస్తారు కదండి. అందుకు కిచెన్ అయితే నా సొంతంగా నా చేతులతో చేశాను కాబట్టి మళ్ళీ చూపిస్తాను. అయితే కిచెన్ చేసిన తర్వాత ఇలా ఒక మంచి వంటకం చేద్దాం అనుకున్నాను. ఇవాళ అయితే చేస్తాను. ఇది వంటకం కాదండి, ఇప్పుడు అవుతున్నదైతే టీ అనమాట. దీనికి ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది మొత్తం మీకు చూపిస్తాను, చెప్తాను. ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది కూడా చెప్తాను.
మీకోసమండి. ఎక్కువసేపు కాదులేండి, ఒక నిమిషంలో చూసేయచ్చు. ఇక్కడ ఈ మెస్ పెట్టాను, పైన గ్రీన్ క్లాత్ కట్టాను, చూడండి ఒకసారి. ఇంకా మీకు తెలిసిందే పాతది ఎలా ఉందో. ఇంక ఈ మొక్కలు పెట్టాలి కొన్నిటికి, ఇంక సెట్ చేయలేదు మొక్కలు. ఇంకా గోడకి ఈ క్లాత్ పెట్టాను అనమాట. చూసారు కదండి, ఒక రోల్ వచ్చి ఇక్కడ నుంచి ఈ పైనుంచి అక్కడ వరకు వచ్చిందనమాట. మిగిలింది ఇక్కడ వేసాను అనమాట గ్యాస్ దగ్గర. 250 రూపాయలు అనమాట. ఇలా రెండు రోళ్ళకి 500 అయిందనమాట. ఇంకా ఈ మెస్కి వచ్చేసి ఇలా ఈ తలుపుకి 300 అనమాట. మొత్తం 30 అడుగులు 300 అనమాట అయ్యింది. ఇంక ఈ క్లాత్కి వచ్చేసి 500 రూపాయలు అయ్యింది. అంటే ఇదే కాదు, ఇంకా ఉంది, కంచి కట్టాలి, అక్కడక్కడ కొన్ని గ్యాప్స్ ఉన్నాయన్నమాట. మిగిలింది ఇందుట్లో ఉంది గ్రీన్ క్లాత్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ ఇదివరకు ఏమీ లేదు, పెట్టాను అనమాట మళ్ళీ అడ్డం. అర్థమైంది కదండి. కొబ్బరి నీళ్ళు అయితే ఇంత వచ్చినాయండి. ముందైతే కొబ్బరి నీళ్ళు తాగేస్తుందండి. మనం ఇదంతా చేయడానికి కొంచెం శక్తి, ఎనర్జీ వస్తుంది. అంత తీయగైతే లేదండి, ముదురుకాయ కదండి, లేతకాయ అయితే తీయగుందును. కొబ్బరి ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఎందుకంటే చిన్న టిప్ అనమాట. ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టి మనం కొబ్బరి తీస్తాం కదా, తీస్తే ఈజీగా వస్తుందంట. వస్తుంది, నేను చేశాను ఆల్రెడీ ఇదివరకు.
బాదం, కిస్మిస్, ఇవి గుమ్మడి పప్పు అండి. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు కొబ్బరి బద్దలు కూలింగ్ ఎక్కుతాయన్నమాట. తరువాత ఇది బెల్లమండి. ఈ విధంగా ముక్కలు పగలగొట్టి తీసినా చాలా ఈజీగా వస్తుందండి. చూసారు కదా!
పాలండి. ఫ్రిడ్జ్‌లో ఉండిందండి. అందుకోసం కొంచెం మీగడ పైన మీగడొచ్చేసింది. మీగడ టైప్. మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. దీనికైతే మన డ్రై ఫ్రూట్స్ రెడీ చేశాను కదండీ! అవి పెట్టి తాలింపేస్తాను. ఫైనల్‌గా ఇంక అయిపోయినట్టే. నెయ్యి పోసాను. బాదం అండి ఇందాక కట్ చేశాను కదా! అవి.
యాలకుల పొడి అయితే ఇదిగో లాస్ట్‌లో వేసానండి. మర్చిపోయి ఉండేను. గబుక్కున గుర్తొచ్చిందనమాట. ఎలాగో లాస్ట్‌లోనే కదా వేసేదండి యాలకులు. చివరిగా అయితే మన స్వీట్ ఇదండి. ఈ స్వీట్‌కి మీరేమని పేరు పెడతారో మీ ఇష్టమండి. కొత్త అదే కిచెన్ <chuckles> ఓపెన్ చేసిన సందర్భంగా ఈ స్వీట్ తయారు చేశాననమాట. బావుందండి. ఆ గిన్నెలో పెట్టాను కదా! అది స్కూటీ అక్కకండి. ఈ స్కూటీ అక్క ఏం వండినా నాకిస్తా ఉంటదండి. అందుకోసం స్కూటీ అక్కకి పెట్టాననమాట. తీసుకెళ్దాం ఇప్పుడు. సరేనండి. వేడి వేడిగుందండి. చెమటలు కారిపోతున్నాయి ఒక పక్క నుండి. వెంకటలక్ష్మక్క గారు, వెంకటలక్ష్మక్క గారు ఏం చేస్తున్నారు? మీకోసం ఏంటో తీసుకొచ్చాను. ఎక్కడున్నారు? ఏ గదిలో, ఎన్నో గదిలో ఉన్నారు? చక్కగా చీర కట్టుకుని. చూడు నీకోసం ఏం తెచ్చాను ఇదిగో. ఇది స్వీట్ తయారు చేశాను. కొత్త కిచెన్ ఓపెనింగ్ చేస్తాను కదా! స్వీట్ అనమాట. తిని చూడు ఎలా ఉందో. నీకంటే బాగా నేను చేయలేనులే. నువ్వే చేస్తావు. పర్లేదా? తీపి సరిపోయిందా?
సూపర్.
ఆహా! వద్దులే, ఎలా ఉంటే అలా చెప్పు. సూపర్ వద్దులే. వెంకటలక్ష్మక్క చేసిన పాయసము అదే నేను పాయసం అంటాను. కామెంట్‌లోనేమో పొంగలి ఏదో అని కామెంట్లు పెడుతూ ఉంటారు. అదే ఈ స్వీట్ అనమాట. చాలా బావుంటదండి అక్క చేసింది. నేను చేసిన దానికంటే. నేనేదో అలా అలా చేశాను. నేను చేయడం తక్కువ. అప్పుడప్పుడు అక్కే చేస్తా ఉంటది ఇది. కాకపోతే నేను ఎక్స్‌ట్రాగా ఏం చేశానంటే తాలింపేసాను లాస్ట్‌లో డ్రై ఫ్రూట్స్ ఏసి. అంతే తేడా. సరేనండి, ఉంటాను మరి. బాయ్ బాయ్. మీ పల్లెటూరు అమ్మాయిని.